హాయ్ అండి, ఇప్పుడు మనకి పచ్చడి మామిడికాయలు వచ్చే సీజన్ కదండి. ఇప్పుడు మనం మామిడికాయలు ఎక్కువగా దొరికేటప్పుడే ఈ మామిడికాయలు తీసేసుకొని ఒరుగుల్లాగా పెట్టేసుకున్నామంటే మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. ఇలా పుల్లటి మామిడికాయలు తీసేసుకొని వీటిని ఇలా పై చెక్కంతా తీసేసుకోవాలండి. ఒరుగులకి నీట్గా కడిగేసుకొని పొడి క్లాత్లో తడి లేకుండా తుడిచేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఎండకి పెట్టేసుకోవాలి. చూడండి, నేను అంతకుముందు కూడా ఒక 5 కాయలు ఒరుగులు పెట్టేశానండి. మనకి ఎన్నో కావు ఒరుగులు. నేను అంతకుముందు పెట్టిన ఒరుగులు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా ఎండకి ఇప్పుడు బాగా ఎండలు కాస్తున్నాయి కదండి. మనకి అసలు 2-3 రోజుల్లోనే చక్కగా ఒరుగులు రెడీ అయిపోతున్నాయండి. ఎక్కువ టైం కూడా పట్టట్లేదు. చూడండి, నేను ఒక 5 కాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఎండకు పెట్టేశాను. చూడండి, ఎన్నో అవ్వలేదు. ఇవి ఎన్నో అవ్వవండి, తక్కువగానే అవుతాయి ఎండేసరికి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనకి ఇప్పుడు మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇలా ఒరుగులుగా చేసేసి పెట్టేసుకుంటే మనకి సంవత్సరం వరకు కూడా చక్కగా వాడేసుకోవచ్చు వీటిని. చూడండి, ఇప్పుడు తీసుకున్న కాయల్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. మనం బాగా ఎండిపోయిన తర్వాత వీటిని పౌడర్లాగా చేసి ఆమ్చూర్ పౌడర్ అయిపోతుంది కదండి, అప్పుడు దాన్ని పౌడర్లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఎండలో ఒక క్లాత్ వేసేసి అందులో ఇలా క్లాత్ మీద పలసగా ఆరబెట్టేస్తున్నాను. ఇలా మనం పలసగా ఆరబెట్టేసుకున్నామంటే ఒక 2-3 రోజుల్లో చక్కగా గలగలమంటూ ఎండిపోతాయండి. మనం చేతితో ఒక ముక్కను పట్టుకొని ఇలా విరిచామంటే టక్కుమని సౌండ్ వస్తూ విరిగిపోయిందంటే మనకి ఒరుగులు చక్కగా రెడీ అయిపోయినట్టు. కొంతమంది వీటికి ఉప్పు పసుపు కలిపి కూడా ఎండబెడుతుంటారు, లేదంటే ఒక ఉప్పు కలిపి కూడా ఎండబెడుతుంటారు. నేనైతే అవేమీ కలపలేదండి. ఉత్త ఒరుగుల్లాగే ఉత్త మామిడికాయ ముక్కల్ని ఉప్పు పసుపు ఏమీ కలపకుండానే ఎండబెట్టేస్తున్నాను. అంతకుముందు నేను కూడా ఒక 2-3 కాయల్ని ఉప్పు పసుపు వేసి ఎండబెట్టానండి. కానీ నాకు అవి చాలా బ్లాక్గా వచ్చాయి, నల్లగా వచ్చాయి. నాకు వాటి కలర్ నచ్చలేదు. మనం పసుపు ఉప్పు కలపటం వల్ల కలర్ మారిపోయాయి అనుకుంటా, పులుపుదనం ఉంటుంది కదా ముక్కకి.
అవేమీ కలపకుండా ఇలా ఉత్త ముక్కల్ని పలసగా కోసేసి ఇలా ఎండబెడితేనే ముక్కలు చాలా అందంగా చూపించాను కదండి. ఇంతకుముందు ఒరుగుల్ని, ఎండిన ఒరుగుల్ని చూపించాను కదా, చక్కగా నీట్గా కలర్ మంచిగా వచ్చాయండి. ఉప్పు పసుపు కలిపి ఎండబెట్టిన ఒరుగులు మాత్రం నాకు నచ్చలేదు. ఉప్పు పసుపు కలపాల్సిన అవసరమేం లేదండి. ఇలా మనం పెట్టేసుకున్నా కూడా స్టాక్ ఉంటాయి చక్కగా. చూడండి, వాటిని అన్నీ ఎండబెట్టేశాను. ఒక 2 కాయలు విడిగా ఉంచానండి. ఆ 2 కాయల్ని కూడా ఇలా చిక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు వీటిని మనం రోట్లో వేసేసి ఉప్పు పసుపు వేసి తొక్కేసి ఆ పేస్ట్ను కూడా ఎలా నిల్వ పెట్టుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఒక 2 కాయల్ని ఇలా చిక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో వేసేసుకొని తొక్కేసుకుందాం. మిక్సీ పట్టుకున్న దానికన్నా ఇలా రోట్లో వేసుకొని దంచుకుంటేనే బాగుంటుందండి. చూడండి, ఈ ముక్కలకి తగినంత ఉప్పు వేసేసుకుందాం. కళ్ళుప్పు వేసుకుంటున్నానండి నేను. ఇలా కళ్ళుప్పు వేసుకొని మెత్తగా తొక్కేసుకుందామండి. ఇలా మనం ఎండబెట్టి ఒరుగుల్లాగా స్టాక్ చేసుకోవచ్చు. మామిడికాయల్ని ఇలా తొక్కేసి మామిడి తొక్కులాగా ఉప్పు పసుపు ఇలా తొక్కి స్టాక్ చేసుకునేటప్పుడు మాత్రం ఉప్పు పసుపు వేయాలండి. ఒరుగుళ్ళు పెట్టే ముక్కలకి వేయకపోయినా ఏం కాదు. ఇలా మామిడికాయ పేస్ట్ని స్టాక్ చేసుకోవాలంటే మాత్రం ఉప్పు పసుపు కంపల్సరీగా వేసుకోవాలి. చూడండి, కొంచెం అంత పసుపు కూడా వేసేసుకొని మెత్తగా తొక్కేసుకుంటున్నాను. ఇది మనం పచ్చిగానే ఇలాగే ఎండబెట్టకుండా ఒక బాక్స్లో పెట్టి నిల్వ చేసుకుంటాం కాబట్టి బ్లాక్ అవ్వదు. ఒరుగులకు మాత్రం మనం ఉప్పు పసుపు రాసి ఎండలో పెడతాం కాబట్టి కొంచెం కలరు మారుతున్నాయండి. చూడండి, ఇలా మెత్తగా తొక్కోవాలి. మనం చక్కగా పప్పు చేసుకోవాలన్నా కానీ ఈ పేస్ట్ని యూజ్ చేసుకోవచ్చు. పచ్చి పులుసు అలాంటివి చేసుకోవాలన్నా కానీ ఇలా ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి, దీన్ని మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా సంవత్సరం వరకు కూడా స్టాక్ ఉంటుంది. మనం ఏదైనా చట్నీలలో కూడా చింతపండుకు బదులుగా కూడా వాడుకోవచ్చండి.
చూడండి, మొత్తం ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి సంవత్సరం వరకు చక్కగా ఉంటుంది. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా ఇప్పుడు ఎవరికైనా మామిడికాయలు ఎక్కువగా దొరికాయి అనుకోండి, తీసుకొచ్చుకొని చక్కగా ఇలా ఒరుగుల్లాగా ఇలా తొక్కులాగా చేసేసుకొని స్టాక్ పెట్టేసుకోండి.